మరి ముసలాయనకి వార్ధక్యం వల్ల ఆ చెవుడు లేకపోతే అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఏమిటేది ఏమిటేది అంటున్నాడు. నారాయణ అని చెప్తుంటే అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఇట్లా లాభం లేదు, నారాయణ అనే పదం మనం చెప్తున్నా కూడా ఆయనకు అర్థం కావట్లేదు కనుక నార పీసు తీసుకురండి, కొబ్బరి పీసు, నార పీసు తీసుకొస్తే అన్నా ఇదిగో నారా నారా నార పీసు నారా అనే రెండు అక్షరాలైనా సరే పలికిద్దామని చెప్పి కొబ్బరి పీసు తీసుకురమ్మన్నారు. వెళ్ళి కొబ్బరి పీసు తీసుకొచ్చి ఇదిగో నార పీసు నార పీసు అని చెప్పి చూపించారు. ఏంటది పీసా అన్నాడంట. ఓరి దౌర్భాగ్యుడా, నిన్ను ఎవడో కాపాడలేడురా నీ కర్మ అని చెప్పి ఊరుకున్నారు. అట్లాగే ఇప్పుడు ఈ యుగానికి సంబంధించి దేవుడు నోరు అని చెప్పుకుంటూ ఇంత గబ్బు వెళ్ళగక్కుతున్నటువంటి ఈ ఓఫిరు శివశక్తి శివ అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి దైవనామాన్ని ఉచ్చరిస్తేనన్నా ఆ మైల పడినటువంటి ఆ గొంతు కొంత